నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తెలంగాణలో గత సంవత్సర కాలంగా హిందూ ఆలయాల మీద హిందూ విగ్రహాలను ధ్వంసం చేయడం చూస్తూనే ఉన్నాం. అవి ఎక్కువైపోయినాయి. ఈ ఉన్మాదులు ఎక్కడి దాకా తయారైపోయారంటే దేవుడి విగ్రహాలను ఆలయంలో చూస్తేనే కాదు, స్కూలు ఆవరణంలో చూసినా కూడా తట్టుకోలేనంత ఏమంటారు దీనస్థితికి, దరిద్రపు స్థితికి వెళ్ళిపోయారు. ఎందుకు మాట్లాడుతున్నాను అంటే మెదక్ జిల్లా నిజాంపేట్ మండలం నార్లపూర్ గ్రామంలో సరస్వతి విగ్రహాన్ని ధ్వంసం చేశారు. దీంతో సరస్వతి మాత పూర్తిగా ధ్వంసం అయిపోయింది. ఎక్కడ చేశారో తెలుసా? ఆలయంలో కాదు, ఒక ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణంలో సరస్వతి మాత విగ్రహం ఉంది. అయితే అది చూసి తట్టుకోలేని కుళ్ళుబుట్టిన దరిద్రులు దాన్ని ధ్వంసం చేసిండ్రు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు పులిమామిడి రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. మరోవైపు ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు, ఏబీవీపీ కార్యకర్తలు తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. సరస్వతి విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే గుర్తించి శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు పోలీసులతో పాటు డిఈఓకి కూడా ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఏబీవీపీ నేతలు మాట్లాడుతూ సరస్వతీదేవి విగ్రహ ధ్వంసాన్ని ఖండించారు. విద్యార్థులు ఆరాధించే సరస్వతీ మాత విగ్రహాన్ని దుండగులు ధ్వంసం చేయడం దారుణమన్నారు. జ్ఞానానికి స్వరూపంగా సరస్వతీ మాతను ఆరాధిస్తామని, సాధనకు ప్రతీకగా కొలుస్తామన్నారు. ఆలయాలలో అమ్మవారి విగ్రహాలకు పూజా కార్యక్రమాలు జరుగుతుంటే చూస్తూ ఉండలేరు. అలాగే పాఠశాల ఆవరణంలో చదువుల తల్లి సరస్వతి విగ్రహాన్ని చూడలేకపోయారు. అంటే వీళ్లకు దేవీ దేవతల విగ్రహాలను చూస్తే భయం పుడుతుంది. ఈ ధర్మం, ఈ సనాతనం ముందు తరాలు తెలుసుకుంటే మా ఉనికికే ప్రమాదం అని ఆ ధర్మాన్ని ఏం చేయలేక ధర్మ ప్రతీకలైన విగ్రహాల మీద వీళ్ళ ఉత్సుకత చూపిస్తారు. ఈ మధ్యకాలంలో తెలంగాణలో ఇలాంటివన్నీ ఎక్కువైపోయాయి. కానీ ఎందుకు ప్రభుత్వం దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఇలాంటి వాళ్ళ విషయంలో కఠిన చర్యలు తీసుకోవట్లేదు అనేది అర్థం కావట్లేదు. దీనికి సంబంధించి మెయిన్ స్ట్రీమ్ మీడియాలలో కూడా ఎక్కడా కనిపించట్లేదు సరిగా. అంటే మనం కాపాడాల్సిన దాన్ని నిర్లక్ష్యం చేస్తూ పైసామే పరమాత్మ అన్నట్టు వ్యవహరిస్తే రేపు ఏదో ఒక రోజు మనం చేసిన తప్పు, మనం నిర్లక్ష్యం చేసిన ధర్మం మనల్ని కూడా ఆగం చేస్తుందనే విషయం గ్రహించలేకపోతున్నారు. చాలా కారణాలు చెప్తూ నడపడానికి, ఛానల్ నడపడానికో, ఆర్థిక ఇబ్బందులకు అని చెప్పేసి అసలు విషయాల్ని ప్రజలకి ఏం చెప్పాలి అనే విషయాల్ని కూడా విస్మరిస్తున్నారు. కానీ ఒకటైతే చాలా క్లియర్గా చెప్తాను, ధర్మం రక్షిత రక్షితః. ఆ ధర్మానికి ప్రతీకలైన దేవీ దేవతలను, ఆ ధర్మానికి ప్రతీకలైన ప్రకృతిని మనం కాపాడుకోలేకపోతే, మన సనాతనాన్ని ముందు తరాలకు అందించలేకపోతే, అందులో మనం విఫలమైతే, దానికోసం ఖచ్చితంగా డబ్బులు ఇస్తేనే చేస్తామనే దుస్థితికి వెళ్ళిపోతే రేపు ఏదో ఒక రోజు ఆ పాపాలకు మనం బలి కాక తప్పదు.
ఇలా విగ్రహాల మీద ధ్వంసం చేస్తున్న వాళ్ళ విషయంలో కఠిన చర్యలు తీసుకోవాలి. శిక్షలు ఎలా ఉండాలంటే ఇంకొకడు ఇంకొక విగ్రహం మీద చెయ్యాలంటే వణికిపోయేలాగా ఉండాలి. మనకందరికీ తెలుసు సికింద్రాబాద్లో జరిగింది ఏంటి అనేది. అసలు వాడికి ఎలాంటి శిక్ష పడ్డది, ఏమైంది ఏంటి తెలియదు, మిగతా వాళ్ళు దొరికారా లేదా కూడా తెలియదు. దానికి సంబంధించిన సమాచారం మళ్ళీ అసలు మీడియాలో రాలేదు. ఏముందిలే అట్లా దొరికినప్పుడు పోలీసులు తీసుకుపోతారు, ఆ తర్వాత మాకు కొన్ని సంస్థలు ఉన్నాయి బెయిల్ ఇచ్చి తీసుకురావడానికి, లేకపోతే మా కుటుంబానికి పైసలు ఇవ్వడానికి మేము జైల్లో గడిపేస్తామని గడిపేస్తాను. అంతేనా? అన్యమతాలకు సంబంధించిన ప్రార్థనా స్థలాల మీద చెయ్యేస్తే ఊరుకుంటారా? కోసి ఏం చేస్తారో తెలుసు కదా. అట్లనే హిందూ ఆలయాల మీద, హిందూ విగ్రహాల మీద చెయ్యాలంటే భయపడే స్థితికి రావాలి. అలాంటి చట్టాలను తీసుకురావాలి. అలాంటి చట్టాలు తీసుకొచ్చేదాకా ప్రభుత్వాల మీద ఒత్తిడి చేయాలి. అరే ఆఖరి స్కూల్ ఆవరణంలో కూడా సరస్వతి మాత విగ్రహాన్ని చూడలేకపోతున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంటుంది? ఇలాంటి మూర్ఖుల్ని ఏం చేయాలి? మీరే చెప్పండి కామెంట్ సెక్షన్లో. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీ ఆర్థిక సహాయం ఈరోజు ఆర్ వాయిస్కి చాలా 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 అవసరం. ఆర్థిక సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమాయకులకు సహాయాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి ప్రజా సమస్యలను వాట్సాప్ ద్వారా తెలియచేయండి. తెలియజేసేటప్పుడు సమాచారాన్ని, ఆడియో వీడియో క్లిప్పింగ్ని వాయిస్ క్లియర్గా ఉండేటట్టు చూసుకోండి. జై హింద్, జై భారత్.